వారు ఈ ప్రాంతాల్లోంచి వెళ్తే కనుక సుమారు ముప్పై కిలోమీటర్ల వాళ్ళు కనానుకు చేరుకుంటారు. ఎనభై కిలోమీటర్లలో వెళ్తారంటే ఎవరైనా ముప్పైలో వెళ్తారా? కరోనా టైంలో కూడా చాలామంది ఆంక్షలు ఉన్నాయండి. ఏ ఊరు వాళ్ళు ఆ ఊర్లోనే ఉండాలి, ఒక స్టేట్లోంచి ఇంకో స్టేట్కి వెళ్ళకూడదనే ఆంక్షలు ఉన్నప్పుడు చాలామంది షార్ట్ కట్లలో వినాలి. చాలామంది ఎలా వెళ్ళారంటే షార్ట్ కట్లలో వెళ్ళిపోయారు. అంటే చిన్న చిన్న షార్ట్ కట్స్ చూసుకుని వెళ్ళిపోవడం. చాలామంది పోలీసులకు భయపడి మరి వెళ్ళలేని రోడ్లలో వెళ్ళిపోయి కార్లు తిరగబడి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి. మరి న్యూస్ చూస్తే కనుక చాలా బాధ. ఒక ఆవిడ ప్రెగ్నెంట్, మరి బెంగళూరు నుంచి వస్తూ ఉంటే ఆపేస్తే క్వారంటైన్లో కొన్ని రోజులు పెట్టేస్తారని చెప్పి భయంతో వాళ్ళ భర్త ఏం చేశారంటే షార్ట్ కట్లో తీసుకెళ్ళిపోతా ఉంటే అదుపు తప్పి కాలంలో పడి చనిపోయారు. అయితే ఈ షార్ట్ కట్ మంచిదే, అయితే వెళ్ళనిచ్చే వాళ్ళు ఎవరు కూడా లేరు. ఒకవేళ వెళ్ళనిస్తే మా ప్రజలను కూడా వీరి చేతిలో మరి బందీలుగా మేము అయిపోతామేమో, ఎక్కువ మంది జనాంగం కదా, మా ప్రాంతాలు మరి వాళ్ళు కైవసం చేసుకుంటారన్న భయంతో బాలాకరాజు ఏం చేశారంటే బిలామును పిలిపించాడు. సంఖ్యాకాండం మనం చూస్తే కనుక మరి సంఖ్యాకాండము మరి ఇరవై రెండవ అధ్యాయము, సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయము మొదటి మూడు వచనాలు చదువుదామండి.
తరువాత ఇశ్రాయేలీయులు సాగి యెరికోకు ఎదురుగా
తరువాత ఇశ్రాయేలీయులు సాగి యెరికోకు ఎదురుగా యొర్దాను తీరమునున్న మోయాబు మైదానములలో దిగిరి.
యెరికోకు ఎదురుగా యొర్దాను తీరముననున్న మోయాబు మైదానములలో దిగిరి. సిప్పోరు కుమారుడైన బాలాకు
సిప్పోరు కుమారుడైన బాలాకు ఇశ్రాయేలీలు
ఇశ్రాయేలీయులు అమోరీయులకు చేసినదంతయు చూచెను
ఇశ్రాయేలీలు అమోరీయులకు చేసినంతయు చూచెను.
చూచెను జనము విస్తారముగా నున్నందున మోయాబీయులు వారిని చూచి మిక్కిలి భయపడిరి.
జనం విస్తారంగా నున్నందున మోయాబీయులు వారిని చూచి మిక్కిలి. మరి మోయాబీయులందరికీ కూడా రాజు ఎవరంటే సిప్పోరు కుమారుడైన బాలాకు. అమోరీయులకు చేసింది మాకు చేస్తారేమోనని చెప్పి వారికి ఏమొచ్చిందంటే భయం, భయం వచ్చిందండి. భయం వచ్చి ఎవరిని పిలవాలనుకున్నారంటే శపించేటువంటి ఒక బిలామును పిలవాలనుకున్నారు. బిలాం అంటా ఉన్నాడు, బిలాము దగ్గరికి మనుషులు పంపిస్తే బిలాం అంటా ఉన్నాడు, దేవుడు నాకు ఏం చెప్తే అదే చేస్తానని. ఇక్కడ మనం చూస్తే కనుక మరి పన్నెండు వచనం, అందుకు దేవుడు నీవు వారితో వెళ్ళకూడదు, ఆ ప్రజలను శపింపకూడదు, వారు ఆశీర్వదింపబడిన వారని బిలాముతో.
వెళ్ళకూడదు, శపింపకూడదు, వారు ఆశీర్వదింపబడిన వారని బిలాముతో చెప్పారు చెప్పారు.
కాబట్టి బిలాము ఉదయమును లేచి బాలాకు అధికారులతో,
బాలాకు అధికారులతో మీరు మీ స్వదేశమునకు వెళ్ళుడి వెళ్ళుడి మీతో కూడా వచ్చుటకు యెహోవా నాకు సెలవీనని చెప్పుచున్నాడనగా
మీరు మీ స్వదేశమునకు వెల్లుడి, మీతో కూడా వచ్చుటకు యెహోవా నాకు సెలవీయనని చెప్పుచున్నాడు. ఇక్కడ మనం చూస్తే కనుక బాలాకు ఎవరిని పంపాడండి?
వినాలి. బాలాకి ఎవరిని పంపాడండి?
అధికారులు
అధికారులను పంపాడు. బిలాం ఏమన్నాడంటే, ఉదయం దాకా నా దగ్గర మీరు ఉండండి, దేవుని దగ్గర నేను కనిపెడతాను, దేవుడు ఏం చెప్తారో అది మీకు చెప్తానంటే, దేవుడు అంటా ఉన్నాడు, నువ్వు వాళ్ళతో వెళ్ళొద్దు, నా ప్రజలు వస్తా ఉన్నారు, వాళ్ళని నేను ఆశీర్వదిస్తే నువ్వెవరివి శపించడానికి.
ఉండండి. శపిస్తాను.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అంటే దేవుడు ఆశీర్వదించిన జనులను ఏ ప్రజలు కూడా శపించడానికి అవకాశం లేదు.
లేదు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అంటే మనం ఎవరి చేత ఆశీర్వదింపబడాలండి?
దేవుని చేత
దేవుని చేత ఆశీర్వదింపబడి. దేవుని చేత ఆశీర్వదింపబడిన వాడా లోపలికి రమ్ము.
రమ్ము.